హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back Deepti's Rayalaseema Ruchulu. ఈరోజు మన కిచెన్లో hotel style hot hot masala dosa ఎలా చేయాలో మీతో షేర్ చేసుకుంటాను. ఈ వీడియో చివరి వరకు చూసే ప్రయత్నం చేయండి. ముందుగా 500 గ్రాముల బియ్యము, 250 గ్రాముల మినపప్పు 8 గంటల పాటు నానబెట్టి తీసుకున్నాను. అలాగే ఒక 100 గ్రాములు అటుకులు 2 నిమిషాల పాటు నానబెట్టి తీసుకున్నాను. తర్వాత వీటిని మొత్తం కలిపి ఒక బౌల్లోకి తీసుకున్నాను. ఇప్పుడు ఒక మిక్సీ బౌల్ తీసుకొని నానబెట్టుకున్న బియ్యము, మినపప్పు, అటుకులు కొంచెం వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసే ముందు ఒక గ్లాస్ వాటర్ వేసుకొని కన్సిస్టెన్సీ తగ్గట్లు గ్రైండ్ చేసుకోవాలి. మీ ఆదరణ, మీ ప్రోత్సాహం మాకు ఎంతో అవసరం అండి. దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ అందించగలరు. అలాగే మీ అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో అందించగలరు. దోశ పిండి మెత్తగా గ్రైండ్ అయిందండి. ఇప్పుడు ఈ పిండిని ఒక పెద్ద బౌల్లోకి తీసుకోవాలి. పిండిని మనము వీలైనంత వరకు మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. అప్పుడే దోశ బాగా వస్తుంది. ఈ పిండిని 8 గంటల పాటు కొద్దిగా మూత తీసి పెట్టుకోవాలి. అప్పుడే ఈ పిండి బాగా ఊరుతుంది. 8 గంటల తర్వాత పిండి బాగా ఊరిపోయిందండి. సరే, ఇప్పుడు ఆలు మసాలాకి కావలసిన కూరగాయలు చూద్దాం. 4 మీడియం సైజు ఆలు కడిగి తీసుకోవాలి. అలాగే 6 లేదా 7 పచ్చిమిర్చి తీసుకోవాలి. అలాగే 2 చిన్న ఉల్లిపాయలు తీసుకోవాలి.
ఇప్పుడు ఆలుగడ్డలను కొంచెం పెద్దవిగా కట్ చేసి పెట్టుకుందాం. తర్వాత వీటిని కుక్కర్లో వేసి ఒక గ్లాస్ వాటర్ వేసి తగినంత ఉప్పు వేసి మెత్తగా ఉడికించుకోవాలి. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టేసుకొని 3 లేదా 4 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. విజిల్ వచ్చిన తర్వాత దింపేసుకొని ఆలుగడ్డల తోలు తీసి ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. తర్వాత వీటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక చిన్న పాన్ పెట్టుకొని వేడైన తర్వాత 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేయాలి. ఆయిల్ వేడైన తర్వాత పోపు దినుసులు వేసుకోవాలి. వీటిని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేపుకోవాలి. ఇవి దోరగా వేగిన తర్వాత ఇందులోకి కరివేపాకు, కొత్తిమీర వేసి చిటపటలాడనివ్వాలి. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేసి వేపుకోవాలి. వీటిని లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేపుకోవాలి. తర్వాత ఇందులోకి ఒక స్పూన్ పసుపు కూడా వేసుకోవాలి. ఇప్పుడు వీటి అన్నిటినీ మంచిగా కలిసిపోయేట్టుగా కలిగిపెట్టుకోవాలి. అంతా కలిసిపోయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఆలుగడ్డ ముక్కలను వేసుకోవాలి.
ఈ ఆలుగడ్డ ముక్కలు బాగా కలిసిపోయేలా కలుపుకోవాలి. దోశలకి ఆలు మసాలా రెడీ అయిపోయిందండి. దీనిని పక్కన పెట్టుకొని దోశ పోసుకుందాం. నేను పల్లీల చట్నీ ముందే రెడీ చేశానండి. ఈ వీడియో ఆల్రెడీ మన ఛానల్లో ఉంది. వీడియో లింకు కామెంట్స్లో ఉంది, కావాలంటే మీరు చూడొచ్చు. దోశ పెన్నం పెట్టుకొని వేడైన తర్వాత వాటర్ వేసి బాగా క్లీన్ చేసుకోవాలి. తరువాత ఒక పెద్ద గుండు గరిట పెట్టుకొని పిండిని తీసుకోవాలి. దోశ పలుసుగా వేసుకోవాలి, అప్పుడే దోశ బాగా క్రిస్పీగా వస్తుంది. దోశ వేసేటప్పుడు మనకు తెలిసిపోతుందండి, దోశ ఇలా బబుల్స్గా రావాలి, అప్పుడే దోశ పిండి బాగుందని అర్థం. తర్వాత దోశ మీద కొంచెం ఆయిల్ వేసుకోవాలి. అలాగే కొంచెం ఎర్రకారం పట్టించుకోవాలి. ఇప్పుడు దోశ మీద ఆలు మసాలా పెట్టి దాని మీద పప్పల పొడి చల్లాలి. పప్పల పొడి వల్ల దోశ మంచిగా టేస్ట్ వస్తుంది. దోశ బాగా కాలిన తర్వాత మెల్లగా పైకి లేపి ఫోల్డ్ చేసుకోవాలి. అంతేనండి, మసాలా దోశ రెడీ అయిపోయింది. ఈ మసాలా దోశ పిల్లలు పెద్దలు మంచిగా ఇష్టపడి తింటారు. దీని కాంబినేషన్లో పల్లీల చట్నీ అయితే చాలా బాగుంటుంది. ఈ రెసిపీ వీడియో మీకు నచ్చినట్లయితే దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి అలాగే ఒక లైక్ చేసి మీ సపోర్ట్ అందించగలరు. Thanks for watching. మరలా నెక్స్ట్ వీడియోలో మంచి రెసిపీతో కలుద్దాం.